నిన్న ప్రభాస్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన ప్రశాంత్ నీల్. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అంటేనే చాలు టాలీవుడ్ ఇండస్ట్రీతో సహా పాన్ ఇండియా వర్గాలన్నీ కూడా అలా షేక్ అయిపోతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సలార్, కేజీఎఫ్, కేజీఎఫ్ టూ మూవీలతో అందరినీ కూడా అలా గడగడలాడించేశాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అని చెప్పొచ్చు. అయితే మరి ప్రశాంత్ నీల్కి ప్రభాస్ అంటే ఎంత అభిమానమో మనందరికీ తెలిసిందే కదా. ప్రభాస్ అలాగే ప్రశాంత్ నీల్ కాంబోలో వచ్చినటువంటి సలార్ మూవీ మాత్రం అందరినీ కూడా ఎంతగానో షేక్ చేసి పడేసింది. అయితే మరి నిన్న ప్రభాస్ ఇంటికి ప్రశాంత్ నీల్ వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ప్రభాస్ యొక్క డేట్స్ గురించి అడిగారట. ఎందుకనంటే సలార్ టూ మూవీ యొక్క షూటింగ్ని త్వరలో ప్రారంభించబోతున్నారట. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి డార్లింగ్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఒక పక్క ప్రభాస్ సినిమాలతో ఎంత బిజీగా ఉన్నాడో మనందరికీ తెలిసిందే కదా. మారుతి దర్శకత్వంలో మూవీ, అలాగే హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక మూవీ, అలాగే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఒక మూవీ, ఇలా ఒక మూవీ తర్వాత ఒక మూవీ పాన్ ఇండియా రేంజ్లోనే సైన్లు చేస్తూ షూటింగ్లను స్టార్ట్ చేస్తూ అలా విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నాడు ప్రభాస్. అందుకోసమని ఈ మూవీ యొక్క డేట్స్, ఈ షూటింగ్స్ అన్నీ కూడా ఎప్పుడు ఉన్నాయి, ఎప్పుడు ప్రభాస్ ఫ్రీగా ఉంటారు, సలార్ టూ మూవీ యొక్క షూటింగ్ స్టార్ట్ అవ్వడానికి ఖచ్చితంగా ప్రభాస్తో మాట్లాడడానికి నిన్న ప్రభాస్ ఇంటికి వెళ్ళారట ప్రశాంత్ నీల్. మొత్తానికైతే ప్రశాంత్ నీల్, ప్రభాస్ ఇద్దరు కూడా ఇలా కలిసి మాట్లాడుకోవడంతో ప్రభాస్ అభిమానులందరూ కూడా సలార్ టూ త్వరలోనే వస్తుంది అంటూ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.